నేడు టీడీపీ ఎంపీ అభ్యర్థుల జాబితా విడుదల కానుంది. 11 మంది అభ్యర్థులతో కూడిన జాబితాను టీడీపీ అధినేత Chandrababu విడుదల చేయనున్నారు.
తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించబోతుందని కూడా పార్టీ వర్గాల ద్వారా మనకు సమాచారం తెలుస్తోంది. ఈరోజు సాయంత్రానికల్లా.
Hi, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం ఎన్నికల హవా అయితే ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందనే చెప్పుకోవచ్చు. వైసీపీ అన్ని ఎంపీలని అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్లు అయితే ఇప్పటికే ప్రకటించేసింది. టీడీపీ కూడా పొత్తులో భాగంగా 98 స్థానాల్లో ఫస్ట్ జాబితాలో రిలీజ్ చేసింది. దాని తర్వాత 32 స్థానాలు, సుమారు 32 స్థానాలు రిలీజ్ చేసింది. అలాగే Janasena తన స్థానాలను ప్రకటించింది. అలాగే బీజేపీ ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ మూడు పార్టీలు పొత్తుల్లో కలిపి ఇప్పటికే ఎమ్మెల్యే స్థానాలన్నీ టీడీపీ అయితే తనకి కేటాయించిన ఎమ్మెల్యే స్థానాల్లో సుమారు ప్రకటించేసింది. అయితే 16 స్థానాలు ఏదో పెండింగ్లో ఉన్న స్థానాలు రేపు ఎల్లుండి ప్రకటించబోతుంది. అయితే ఈరోజు అయితే టీడీపీకి ఉన్న 17 స్థానాలు ఈరోజు ఫైనల్ చేయబోతుందని టీడీపీ వార్తలు అయితే వస్తున్నాయి. ఆ టీడీపీ ఫైనల్ చేయబోయే 17 మంది క్యాండిడేట్లు ఎవరు, ఈరోజు లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని అయితే ఆతృతగా టీడీపీ క్యాడర్ అయితే వేచి చూస్తుంది. టీడీపీ ఈరోజు సాయంత్రం డిక్లేర్ చేసే అవకాశాలు ఉన్నాయని జోరుగా వార్తలు సాగుతున్నాయి. అయితే ఈ 17 మంది ఎంపీలు ఎవరు? బీజేపీకి కేటాయించిన 6 స్థానాలు, Janasena కు 2 స్థానాలు, అలాగే టీడీపీకి 17 స్థానాలు. ఆ 17 స్థానాల్లో ఎవరిని ఫైనల్ చేయబోతుంది టీడీపీ అనేది చూసుకుంటే మన దగ్గర సుమారు ఒక లిస్ట్ అయితే ఉంది, ఎవరికైతే ఇచ్చే అవకాశం ఉందని. ఆ లిస్ట్ని ఒకసారి మనం పరిశీలించడానికి ప్రయత్నిద్దాం. కూటమిలో భాగంగా టీడీపీకి అయితే 17 స్థానాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి 17 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఆ 17 స్థానాల్లో శ్రీకాకుళం నుంచి అయితే రామ్మోహన్ నాయుడు గారు, అలాగే విజయనగరం నుంచి అశోక్ గజపతి రాజు గారు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. అలాగే విశాఖపట్నం నుంచి భరత్, అలాగే అమలాపురం నుంచి సత్యశ్రీ, ఏలూరు నుంచి రామకృష్ణ, అలాగే విజయవాడ నుంచి కేశినేని చిన్ని, అలాగే గుంటూరు నుంచి అయితే చంద్రశేఖర్ గారు అయితే పోటీ చేయబోతున్నారు. అలాగే నర్సరావుపేట నుంచి అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేయబోతున్నారు. బాపట్ల నుంచి ఉండవల్లి శ్రీదేవికి అవకాశం ఇచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు టీడీపీ వారు. అలాగే ఒంగోలు నుంచి అయితే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నంద్యాల నుంచి బైరెడ్డి సబిరి, అలాగే కర్నూలు నుంచి నాగరాజు గారు, అలాగే అనంతపురం నుంచి బీకే పార్థసారథి, కడప నుంచి ఇంకా ఫైనల్ అయితే చేయలేదు. నెల్లూరు నుంచి అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చిత్తూరు నుంచి ప్రసాదరావు గారు, అలాగే ఈరోజు రిలీజ్ చేస్తారని అందరూ టీడీపీ కార్యకర్తలు కానీ అలాగే సానుభూతి పరులు కానీ వేచి చూస్తున్నారు. ఇప్పటికీ ఉన్న సమాచారంతో ఈ లిస్టే ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. 1-2 స్థానాలు అటు ఇటు మార్చి కానీ ఈ లిస్ట్ అయితే ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీకి కట్టుబడి ఉన్న నాయకులు వీళ్ళు, అలాగే చూసుకుంటే టీడీపీలో పట్టున్న నాయకులు కాబట్టి ఈ లిస్టే ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. 1-2 స్థానాల్లో చర్చలు జరిగిన తర్వాత మార్పు చేర్పులు జరుగు ఉండొచ్చు, జరిగిన లిస్టు బయటికి రావచ్చు. ఇంకో సుమారు 2-3 గంటల్లో అయితే లిస్ట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం కూడా వేచి చూసి ఎవరికైతే ఈ 17 స్థానాల్లో ఎంపీగా పోటీ చేసే అవకాశం వస్తుందో వాళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్పుకుంటూ, అలాగే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.